chattam tv ప్రేక్షకులకు, నిజామాబాద్ నగర వాసులకి మరియు పరిసర ప్రాంతాల ప్రజలకి, నా పేరు డాక్టర్ కొండా అమర్నాథ్, ఫేషియల్ సర్జన్, మరియు మా మేడం డాక్టర్ కొండా ప్రాచి, dental surgeon, Smile thirty two డెంటల్ హాస్పిటల్, Nizamabad. మేము ఫోర్టీన్త్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మా హాస్పిటల్ ఓపెన్ టూ థౌజండ్ టెన్లో ఓపెన్ అయింది. అంటే fifteen year fifteenth anniversary, fifteenth ఇయర్కి ఎంటర్ అవుతున్నాం అన్నట్టు. ఈ సందర్భంగా మమ్మ ఆదరించిన మా పేషెంట్స్కి, మా మిత్రులకి, శ్రేయోభిలాషులకి మరియు మా ఫ్యామిలీ మెంబర్స్కి మరియు ఎందరో సపోర్ట్ చేసిన డాక్టర్స్కి చాలా చాలా ధన్యవాదాలు. అందరి ప్రోద్బలంతో, మీ అందరి సహకార్యంతో ఇంకా ఎన్నో లేటెస్ట్ ట్రీట్మెంట్స్ చే చేయడానికి ప్రయత్నం చేస్తాము. అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్స్ తీసుకురావడానికి ట్రై ప్రయత్నం చేస్తాము.
ఇన్ని సంవత్సరాలు మమ్ మా మీద నమ్మకం పెట్టుకొని మా పైన ట్రీట్మెంట్ చేసినందుకు, మాతో ట్రీట్మెంట్ చేసుకున్నందుకు చాలా ధన్యవాదాలు. Wishers and patients, our family members and relatives and all other doctors who all supported in our journey <clears throat> and believed in our treatment. <clears throat> Hope for your continuous support in our future journey. We will continue with more advanced treatments and equipments. <clears throat> మా స్మైల్ థర్టీ టూ డెంటల్ హాస్పిటల్లో <clears throat> చాలా పదిహేను గత పదిహేను సంవత్సరాల్లో వేల మందికి, ఎంతో మందికి సర్జరీస్ చేసాము సక్సెస్ఫుల్గా. చాలామంది మా మీద నమ్మకం పెట్టుకొని ఇప్పటికీ వస్తుంటారు. వాళ్ళే సాటిస్ఫై అయ్యి ఇంకా ఆ, వేరే పేషెంట్స్ని పంపిస్తూ ఉంటారు. వర్డ్ ఆఫ్ మౌత్ లెక్క <clears throat> అందరికీ స్ప్రెడ్ అయ్యి చాలా హ్యాపీగా ఉన్నది. వాళ్ళు సాటిస్ఫై అయ్యి ఇంకా వేరే వాళ్ళని కూడా రిఫర్ చేయడం అనేది. <clears throat> మనము ఈ హాస్పిటల్లో రెగ్యులర్ డెంటల్ ట్రీట్మెంట్స్ అంటే orthodontic treatments, clips treatments, invisible treatments, లేటెస్ట్గా ఇన్విజలైన్ అని వస్తున్నది, అలాంటి ట్రీట్మెంట్స్, దాంతోపాటు లేటెస్ట్గా లేజర్ డెంటల్ ట్రీట్మెంట్స్ చేస్తున్నాము. అంటే పళ్ళు పచ్చగా అయితే బ్లీచింగ్ చేయడం కానీ, లేజర్తోని చిగుర్ల సర్జరీ కానీ, లేజర్తోని రూట్ కెనాల్ కానీ, అలాంటి లేటెస్ట్ ట్రీట్మెంట్స్ చేస్తున్నాము ఈ హాస్పిటల్లో. మరియు ఫేషియల్ సర్జరీస్, ఫేస్ పైన ఎలాంటి యాక్సిడెంట్స్ అయినా కూడా, ఆ, జ్ఞానదంతాలు వచ్చినా, నోటిలో కంతి వచ్చినా, క్యాన్సర్ వచ్చినా, ఎలాంటి గడ్డలు వచ్చినా అవన్నిటికీ ట్రీట్మెంట్స్ చేస్తాం అన్నట్టు. మరియు రెగ్యులర్ డెంటల్ ట్రీట్మెంట్స్, పళ్ళు పెట్టడం కానీ, రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్, క్యాప్స్ పెట్టడము, మరియు అసలే పళ్ళు లేని వాళ్ళకు కూడా with in two or three డేస్లో ఇంప్లాంట్ ట్రీట్మెంట్ చేయడం జరుగుతున్నది. సో <clears throat> ఎప్పటికప్పుడు మాది మేము అప్డేట్ అవుతున్నాము, లేటెస్ట్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాము. అలా అట్లనే మీ సపోర్ట్ వలన మేము మేము కూడా ఇంకా మంచి మంచి ట్రీట్మెంట్స్ ఇవ్వడము, <clears throat> ఇంకా లేటెస్ట్ అడ్వాన్సెస్ తీసుకురావడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేస్తాము. So thank you.
నమస్తే, నా పేరు డాక్టర్ ప్రాచి కొండ. నేను smile thirty two dental hospital dental clinic from Nizamabad నుంచి మాట్లాడుతున్నాను. మా క్లినిక్కి ఫోర్టీన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఫిఫ్టీన్ ఇయర్స్కి ఎంటర్ అవుతున్నాను. దాని గురించి మీకు అనేక ధన్యవాదాలు. దాని గురించి ఇది వీడియో. ఆ, మా ఈ జర్నీలో మీ మా అందరి పేషెంట్స్కి, రిలేటివ్స్కి, వెల్ విషర్స్కి, అందరు డాక్టర్స్కి, వెల్ వాళ్ళు మాకు బిహేవ్ చే బిలీవ్ చేసినందుకు మీ మేము ఇంత జర్నీ సక్సెస్ఫుల్గా జర్నీ ముంగటికి వచ్చేసిన ముంగట వచ్చిండ్రు వచ్చినాము. దాని గురించి thank you.
మీ సపోర్ట్తోనే ఈ జర్నీ పాసిబుల్ అయింది. ఇంకా ముందుగా మా సర్వీస్కి మీరు విజిట్ చేసి దాని ఆ సర్వీస్ ఎక్సెప్ట్ చేయండి. మా క్లినిక్లో కొత్త కొత్త ఎక్వి ఎక్విప్మెంట్స్, ట్రీట్మెంట్స్ అయినంతా మేము అప్డేట్ అవుతున్నాము, ఇంకా అప్డేట్ అవుతాము. మీ సపోర్ట్తోని ఈ జర్నీ ఇంకా కంటిన్యూగా చేస్తూ ఉండండి. Thank you. We are treated all the చాలామంది పేషెంట్స్కి మేము ట్రీట్మెంట్ ఇచ్చినాము. దాంట్లో మెయిన్ రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్, పన్ను పెట్టడము, ఫుల్ మౌత్ కేసెస్. వాళ్ళు హ్యాపీగా మాకు రివ్యూ ఇచ్చినందుకు thank you. ఇంకా ముందు ముందు ఇంకా ఎక్కువ పేషెంట్స్ వస్తాయని అనుకుంటున్నాము. వాళ్ళు మా గురించి ఇంకా మంచి రివ్యూస్ ఇచ్చి ఇంకా పేషెంట్కి పంపిస్తారని అని అనుకుంటున్నాము. Thank you.